హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఇలాగ స్ట్రైట్గా కుట్లు అనేవి కొంతమందికి రావండి. కొంతమందికి హ్యాండ్ దగ్గర చిన్నది వస్తుంది, చెస్ట్ దగ్గర ఎక్కువ వస్తుంది. అది ఎందుకు వస్తుంది అనేసి వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి దీనికి సైడ్ కుట్లు వేసేటప్పుడు స్ట్రైట్గా ఏ విధంగా వస్తుంది అని చెప్తాను. ఫస్ట్ ఇగోండి, ఈ హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ వచ్చేసి కరెక్ట్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా అనమాట. నీట్గా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి దగ్గరికి. ఇట్లా చేసేసుకున్నాక కరెక్ట్గా పెట్టేసుకోండి. సో హ్యాండ్ అనేది ఇలా దగ్గరగా కరెక్ట్గా పెట్టేసుకున్నాక ఇది పైపింగ్ వేసాం కదండి. ఈ పైపింగ్ వేసేటప్పుడు మనకి ఆ పైపింగ్ థ్రెడ్ అనేది పైకి కిందకి వచ్చేస్తుందండి. జాయింట్ వేసేటప్పుడు కొంచెం చూసుకోండి. లేదు కొత్త వారికి అయితే కొంచెం అక్కడ ఒక నాటు వేసుకోండి. అంటే ఫస్ట్ చిన్నది రఫ్ చేసేసుకొని ఉంచేసుకోండి. లేదు నార్మల్గా వేసేస్తామన్నా పర్వాలేదండి. అంటే పైకి కిందికి వెళ్ళిపోద్ది అనమాట ఇక్కడ అనమాట. సో ఫస్ట్ వచ్చి హ్యాండ్ లూజ్ అనేది తీసేసుకోండి. ఈ ఆది బ్లౌజ్ ఇస్తారు కదండి, ఇందులోన హ్యాండ్ లూజ్ తీసేసుకొని ఇట్లా ఫస్ట్ అయితే ఒక రఫ్ చేసేసుకోండి. ఈ విధంగా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రఫ్ అనేది చేసేసుకోండి. చేసేసుకున్నాక ఈ ఆర్మ్ లూజ్ ఒకసారి చూసేసుకోండి. ఆర్మ్ లూజు అంటే మార్కింగ్ ముందు మనం కట్ చేసేటప్పుడు పెట్టినా సరే, కుట్టినాక కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా సరే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి ఇట్లా కుట్టేటప్పుడు. ఇదిగోండి ఈ విధంగా అనమాట. సో ఇక్కడ చూడండి, ప్లస్ గుర్తు అనేది వస్తుంది అనమాట. రాలేదనుకోండి, మనము బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి అక్కడ అట చంక దగ్గర కొంచెం క్లాత్ తీసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి హుక్స్ పట్టీకి హుక్స్ పట్టి సైడ్ అనేసి ఇలా కొలుచుకోండి. ఈ విధంగా కొలుసేసుకోవచ్చండి. లేదంటే ఇంకో ట్రిక్ చెప్తాను చూడండి. ఇట్లా టేప్ తీసేసుకోండి. మనం ఖర్చు ఎంత ఉంచుతామా అంటే 2 ఇంచీలు ఉంచుతామా లేదంటే 1.5 ఉంచుతామా, ఈ విధంగా ఈ ఖర్చు వదిలేసైనా కుట్టేసుకొనైనా వచ్చేవచ్చండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ అటు చంకలో నాకు డాట్ అనేది పెట్టాను కదా, కొంచెం మార్కింగు. ఇక్కడ చూడండి, పైకి కిందికి రాకుండా ఇట్లా పెట్టేసుకోండి. మనకి ఏది కరెక్ట్ రావట్లేదో దాన్ని కొంచెం చిన్నది లాగా లాగండి, లాగితే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. లేదు ఇంకా ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు మాత్రం కట్ చేయాలి, చంక దగ్గర కొంచెం తీసేయాలన్నమాట. తీసేస్తేనే కరెక్ట్గా వస్తుంది. అందుకనే ముందుగానే మనము బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి అక్కడట చంక దగ్గర కొంచెం ఎక్కువ క్లాత్ ఫ్రంట్లో వచ్చిందనుకోండి, కొంచెం తీసేస్తే సరిపోతుందండి. ఇవన్నీ చూసారు కదా, నీట్గా ఇలా పెట్టేసుకొని అయితే వచ్చేయండి. చూసారు కదా, ఇక్కడ చూడండి, ఇవి ఇలాంటివి ఏవైనా మిడిల్లోకి వచ్చాయి అనుకోండి, అవి తీసేయండి, కొంచెం కట్ చేసేయండి. స్టోన్స్ ఏమైనా వస్తే నీడిల్ అనేది ఇరిగిపోతుంది. సో ఈ కిందకి వచ్చేసరికి ఇట్లా రఫ్ అనేది చేసేసుకున్నారు కదా, ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది కట్ చేయొద్దు అనమాట. ఇట్లా తిప్పేయండి. ఇట్లా తిప్పేసినాక మళ్ళీ కింద నుంచి ఇట్లా వేసేసుకొని అయితే వచ్చేయండి. మళ్ళీ పక్కనే ఇంకో కుట్టు అనేది, అంటే మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు అనేవి ఇలా వేసేసుకొని వచ్చేయండి. ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా, కిందన కూడా ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఇట్లా పెట్టేసుకొని ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. అయితే మిడిల్లో స్టోన్స్ అనేవి ఒక్కో దగ్గర మనకి వచ్చాయి అనుకోండి, ఆ స్టోన్స్ ఎలా రిమూవ్ చేయాలనేది ఇప్పుడు ఇందులో ట్రిక్ అనేది షేర్ చేస్తాను. అయితే ఇగోండి, మనము ఆ థ్రెడ్ అనేది కట్ చేసేయకూడదండి. అంటే తెగిపోద్ది అనమాట. మాటి మాటికి మళ్ళీ థ్రెడ్ అనేది ఊడిపోయింది అనుకోండి, మనం ఎక్కిస్తూ ఉండాలి.
ఈ మనకి బ్యాక్ సైడ్ ఇలాగ కింద కుట్టేసామనుకోండి సైడ్ని, మళ్ళీ వెనక వైపు ఇట్లా తిప్పేసి మళ్ళీ కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇగోండి, ఈ ఏవైనా థ్రెడ్లు ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు చూసారా ఎంత లైన్గా వచ్చేసిందో ఇక్కడట ఈ విధంగా వస్తాయి అన్నమాట. లేదంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రము ఏంటంటే చెస్ట్ దగ్గర కొంచెం ఎక్కువ పట్టాలండి, నడుము దగ్గరికి వచ్చేసరికి కొంచెం లోపలికి పట్టాలన్నమాట. సో ఇక్కడ చూడండి, చివరి ఒక ఎడ్జ్ని ఒక కుట్టు వేసేసి మిగతాది తీసేయండి, కరెక్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత ఓవర్లాక్ చేసేయడమే. సో ఇక చూసారు కదా ఈ విధంగా అనమాట. మీకు అర్థమైంది కదండి. ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఈ ప్లస్ గుర్తు అనేది రాలేదు అనేసి ఎక్కువ మంది అంటారు కదా.
సో ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు మనం చంకలో డాట్ వేస్తాం కదండి.
ఎందుకంటే
ఆ డాట్ వేసినప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. మనం ముందుగానే లో కటింగ్ తీసేస్తాం కదా, లో కటింగ్ తీసినా సరే అక్కడ డాట్ వేసాక కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనము అక్కడ సైడ్ జాయింట్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి కరెక్ట్గా ఒకసారి చెక్ చేసేసుకొని ఎక్కువ తక్కువ ఉంటే అక్కడ అడ్జస్ట్ చేసుకుంటేనే మనకి ప్లస్ గుర్తు అనేది వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రెండో సైడ్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ ముందుగా మార్కింగ్ చేసేసాం కదా ఒక హ్యాండ్కి, అదే హ్యాండ్తో ఫస్ట్ అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడట చూసేసుకోండి, చెప్పాను కదా పైపింగ్ వేసేటప్పుడు కొంచెం పైపింగ్ దగ్గర థ్రెడ్ అనేది కిందికి పైకి వచ్చేస్తుంది కుట్టు అనేది, ఒకసారి చెక్ చేసేసుకోండి. ఆల్రెడీ ముందు మార్కింగ్ చేసాం కదా, అదే మార్కింగ్ తోటి మళ్ళీ ఒకసారి కొలిచేసుకోండి. ఇలాగ ఇక్కడ పట్టేసుకోండి, నీట్గా వదిలేకండి, ఫ్రీగా కొంచెం పట్టుకుంటేనే అక్కడ సెంటర్గా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ టిప్ అని షేర్ చేస్తున్నాను కదా, ఇక్కడ చూసారా మిడిల్లోకి ఈ స్టోన్స్ వచ్చేసాయి కదా. ఈ స్టోన్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇవి లాగేయకూడదు అనమాట. అంటే ఒక థ్రెడ్ లాగేమనుకోండి మొత్తం స్టోన్స్ అనేవి ఊడిపోతాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం లావుటిది ఏదైనా సరే తీసేసుకోండి. ఇవి చాలా గట్టిగా ఉన్నాయండి ఈ స్టోన్స్, అందుకనే చిన్న సుత్తోటి లాగా రఫ్ చేస్తున్నాను. ఇట్లా చేసామనుకోండి ఈ స్టోన్స్ ఇరిగిపోయి మనకి అక్కడ చెమ్కీలు ఉంటే ఉండిపోతాయి. లేకపోతే ఇవి నీడిల్ మధ్యలో పడ్డాయి అనుకోండి కట్ అయిపోతుంది, మనకి నీడిల్ అనేది ఇరిగిపోద్ది అనమాట. సో అట్లా అయిపోయినాక ఇలా మిడిల్లోని ఎక్కడొచ్చినా సరే ఈ టిప్ అనేది ఉపయోగించండి. సో ఇక్కడ Blouse అంతా మిషన్ మీద వేసేసుకోండి నీట్గా, కరెక్ట్గా ఇలా మిడిల్ పట్టేసుకోండి.
చూడండి.
ఇలా పట్టేసుకుంటేనే వస్తుంది, లేదంటే ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. ఒకసారి చెక్ చేసేసుకోండి ఇలాగ నీట్గా. ముందుగానే మార్కింగ్ అనేది చేసేసుకుంటాం కదండి. అంటే ఫ్రంట్ వైపుది ఫ్రంట్కి మార్కింగ్ చేస్తాము. ఎలాగంటే హుక్స్ది హుక్స్ వైపు, కాజాది కాజా వైపు అనమాట. కొంచెం ఎక్కువ క్లాత్ ఉన్నా సరే సైడ్కి అది ఉంచేయండి, కటింగ్లో పోతుంది. ఇప్పుడు చూసారు కదా నీట్గా ఇలా వచ్చేసింది. ఇలాగే పక్కనే మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఈ విధంగా అంటే వాళ్ళకి చెస్ట్ నడుము ఒకే లెవెల్లో ఉందనుకోండి, అలాగైతే ఇలాగా తిన్నగా కుట్లు వచ్చేస్తాయండి. లేదంటే నడుము ఎక్కువ తక్కువ చాలా తక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం చెస్ట్ దగ్గర కుట్టు రౌండ్గా వేసేసుకొని నడుము దగ్గరికి వచ్చేసరికి కొంచెం క్రాస్గా లోపలికి తేవాలి. ఇప్పుడు మార్కింగ్ మీకు చూపిస్తాను లాస్ట్లోన ఎలా కుట్టాలనేది కూడా మార్కింగ్ చేసి చూపిస్తాను.
సో ఫ్రెండ్స్,
వీడియో చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఈ థ్రెడ్స్ అనేవి కట్ చేసేయండి, నీట్గా కనిపిస్తుంది అనమాట. తర్వాత సైడ్ని ఇంకో కుట్టు వేసేసుకొని ఓవర్లాక్ చేసేసుకుంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చంక దగ్గర కూడా ప్లస్ గుర్తులు వస్తాయి. చెప్పాను కదండి, ఇలా స్ట్రైట్గా కుట్లు అనేది రావాలంటే వీళ్ళకి నడుము చెస్ట్ అంతా ఒకే లెవెల్లో ఉంటే వచ్చేస్తాయండి. లేదంటే కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. చెస్ట్ దగ్గర కొంచెము పట్టేయకుండా కొంచెం రౌండ్గా వేసేసుకోవాలి లూజ్గా. నడుము దగ్గరకు వచ్చేసరికి కొంచెం టైట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, ఈ విధంగా అయితే వస్తుందండి. ఇక చూసారు కదా, చెస్ట్ ఇక్కడ మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఈ నడుము అనేది తక్కువ ఉన్న వాళ్ళకి మార్కింగ్ నుంచి ఇట్లా అనమాట. చెస్ట్ దగ్గర ఇలా పట్టేసుకొని నడుము దగ్గరికి వచ్చేసరికి కొంచెం లోపలికి ఇట్లా తీసేసుకొని రావాలన్నమాట. ఇక చూసారా, ఇలా రౌండ్గా నేను షార్ట్ వీడియోలో షేర్ చేశానండి. ఇలా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏ విధంగా కుట్టేసుకొని రావాలి సైడ్ జాయింట్ అనేది ఒకసారి ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, సింపుల్గా ఈ విధంగా కుట్టేసుకుంటే సైడ్ జాయింట్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి అనమాట. లేదంటే ఇంకా కొత్త వారు అంటే ఏం చేయాలంటే ఇట్లా మార్కింగ్ చేసేసుకోండి స్కేల్తో మార్కింగ్ చేసేసుకొని ఆ మార్కింగ్ మీద కుట్టు వేసుకొని వచ్చేనా కరెక్ట్గా సరిపోతుంది. సో ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో
ఫైనల్గా సైడ్ జాయింట్స్ అనేవి ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, నడుము తక్కువ ఉన్న వాళ్ళకి ఒకే లెవెల్లో వేసేయకూడదు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.